కొత్త నవలకు స్వాగతం అండి. నవల పేరు వెన్నెల్లో ఆవకాయ. రాసిన వారు నండూరి శ్రీనివాస్ గారు. ఇది స్వాతి బుక్లోని నవల వెన్నెల్లో ఆవకాయ మొదటి భాగం. కుటుంబ సభ్యుల మధ్య గొడవల్లో మాటల కన్నా మౌనానిదే ఎక్కువగా పైచేయుంది. మా డైనింగ్ టేబుల్ దగ్గర పరిస్థితి కూడా సరిగ్గా అదే. నేను, అమ్మ, నా భార్య మీనా అరగంట నుంచి మౌనంగా కూర్చునున్నాము. కంచాల్లో వేళ్ళు కదులుతున్నాయి కానీ అన్నం మాత్రం తరగట్లేదు. ఎంపైర్ ఎల్బీ ఇస్తాడా లేదా అని బౌలరు బ్యాట్స్మెన్ ఎదురు చూసినట్టుగా నా నిర్ణయం కోసం వాళ్ళిద్దరూ ముద్ద మింగడం మానేసి నా వైపే చూస్తూ కూర్చున్నారు. మధ్యాహ్నం వచ్చిన ఉత్తరం టేబుల్ మధ్యలో రెపరెపలాడుతూ ఆ మౌనాన్ని భగ్నం చేసే పెద్దరికాన్ని భుజాల మీద వేసుకుంటోంది. సంక్రాంతికి రమ్మనమని అమ్మమ్మ రాసిన ఉత్తరం అది. ఈ గొడవకి తెరతీసింది ఆ ఉత్తరమే. అప్పటికే నేను, మీనా మా కేరళ ట్రిప్కి రిజర్వేషన్లు చేయించేసుకున్నాము. ఆ ట్రిప్ ఎక్కడ మానేస్తామో అని మీనా భయం, అమ్మమ్మ ఇంటికి వెళ్ళమేమోనని అమ్మ భయం. మధ్యన శాండ్విచ్లా నా పరిస్థితి. ఆ మౌనం భరించలేకుండా ఉంది. అంతకన్నా ఏదో ఒక దెబ్బలాటైపోతేనే నయమనిపిస్తోంది. చివరికి అమ్మే అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని, నాగు ఏం నిర్ణయించావురా అని అడిగింది. అమ్మ కళ్ళల్లో పదిహేనేళ్ల నిరీక్షణ తొంగి చూస్తోంది. నేను కాదంటే కన్నీరై బయటికి దూకేయడానికి సిద్ధంగా ఉంది. నేను తటపటాయిస్తూ మీనా వైపు చూశాను. తను తలదించుకుని చూపుడు వేలితో కంచంలో సున్నాలు చుడుతోంది. నేను ఓ రెండు నిమిషాలు ఆలోచించి, అమ్మమ్మ ఇంటికే వెళ్దాంలేమ్మా అన్నాను నిశ్చయంగా. అమ్మ ఉప్పొంగిపోయింది. అన్నం తింటున్నానన్న సంగతి కూడా మర్చిపోయి నా చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, చాలా thanks రా బాబూ అంది సంతోషంగా. మీనా నా వైపు ఉక్రోషంగా చూస్తూ తింటున్న కంచంలో అన్నం ఉండగానే చేయి కడుక్కుని విసురుగా లేచి బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ మీనా నిరాశగా చూసిన చూపు, అప్పటికే అమ్మ కళ్ళల్లో కదలాడుతున్న సంతోషము రెండూ చూస్తుంటే సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని ఏకకాలంలో చూస్తున్న ఫీలింగ్ కలిగింది. కొంచెం సేపటి తర్వాత పుట్టింటికి వెళ్తున్నామనేసరికి అమ్మ ఆనందం చెలియలి కట్టు తెంచుకుంది. ఆ ఆనందాన్ని నేను కూడా పంచుకుని బెడ్రూమ్లో అడుగు పెట్టేసరికి గడియారం రాత్రి పదకొండు కొడుతోంది. మీనా డబుల్ కాట్పై ఆ చివర పడుకునుంది. మంచాల సైజు పెరిగే కొద్దీ ఆలు మగల మధ్య దూరాలు కూడా పెరుగుతూనే ఉంటాయేమో. తను నిద్రపోవట్లేదని నాకు తెలుసు. ఆ విషయం నాకు తెలుసన్న సంగతి తనకి తెలుసు. కానీ నేను బతిమాలుకోవాలని తను, నన్ను అర్థం చేసుకోవాలని నేను, కమ్యూనికేషన్ గ్యాప్కి ఓ చివర తను, ఇంకో చివర నేను. మంచానికి ఇవతల చివర కూర్చుని జేబులోంచి అమ్మమ్మ రాసిన ఉత్తరం బయటికి తీశాను. అమ్మమ్మ మనసు తడివల్లో లేక చదువుతున్నప్పుడు అమ్మ కళ్ళలోంచి రాలిన కన్నీటి బొట్ల వల్లో తెలియదు కానీ ఉత్తరం అంతా తడితడిగా ఉంది. బెడ్ ల్యాంప్ వెలుగులో ఆఖరి వాక్యాలు మళ్ళీ చదువుకున్నాను.
నా మనవడు ఎలా ఉన్నాడే? ఎప్పుడో ముక్కు కార్చుకుంటూ నిక్కర్లేసుకుని తిరిగే రోజుల్లో చూసేవాణ్ణి. వాడికి మనూళ్ళోనే ఆకాశమంత పందిరేసి ఐదు రోజుల పాటు ఘనంగా పెళ్లి చేద్దాం అనుకున్నాను. వాడేమో దొరల పద్ధతిలో రిజిస్టర్ పెళ్లి చేసేసుకున్నాడు. ఉన్న ఒక్క ఆశ కూడా తీరకుండా పోయింది. అల్లుడు ఉన్నన్నాళ్ళు మన కుటుంబాల మధ్య పంతాలతోనే సరిపోయింది. ఇప్పటికైనా అవన్నీ మర్చిపోదాం. మనవణ్ణి వాడి పెళ్ళాన్ని సంక్రాంతి పండక్కి తీసుకురావే. నేను పోయేలోపు వాణ్ణి ఒక్కసారి చూడాలనుంది. ఈ పండగ దాటితే మళ్ళీ మిమ్మల్ని చూస్తానో లేదోనని అనుమానంగా ఉంది అని రాసింది. ఉత్తరం టేబుల్ మీద పెట్టి నెమ్మదిగా వెళ్ళి మీనా నడుం మీద చేయేశాను. నా చేతిని విసురుగా విదిలించుకుని ఇంకో వైపుకు తిరిగి పడుకుంది. నేను నిరాశగా లేచెళ్ళి బెడ్రూమ్ కిటికీ తీశాను. చల్లటి గాలి మొహాన్ని బలంగా తాకింది. బయట చిరుజల్లు పడుతోంది. అంత రాత్రి వేళ వర్షంలో కూడా బెంగళూరులో ఉన్నానని గుర్తు చేస్తూ రోడ్డు మీద ఆటోలు గుప్పు గుప్పుమని వదులుతున్న కాలుష్యపు వాసన. ఇదే అమ్మమ్మ ఊళ్ళో అయితేనా ఈ పాటి చిరుజల్లు పెర్ఫ్యూమ్ రాసుకొచ్చిన జలకన్యలాగా మట్టి వాసనను మోసుకొచ్చేదు. మట్టి వాసన గుర్తుకు రాగానే అమ్మమ్మ అప్రయత్నంగా గుర్తుకొచ్చింది. మనస్సంతా అమ్మమ్మ జ్ఞాపకాలతో నిండిపోయింది. తాతయ్య పోయిన రెండు నెలల్లోపే నేను పుట్టానట. ఆయనే మళ్ళీ పుట్టాడన్న ఉద్దేశ్యంతో అమ్మమ్మ నాకు నాగరాజు అని ఆయన పేరే పెట్టించింది. పెద్ద మావయ్యకి ఒక కూతురు, చిన్న మావయ్యకి ఇద్దరు కొడుకులు. అయినా సరే మనవలందరిలోకి నేనంటేనే అమ్మమ్మకు చాలా ఇష్టం. నా మీద ప్రత్యేకమైన అభిమానం. ఏడవ తరగతి వరకు నేను అమ్మమ్మ ఊళ్ళోనే ఉండి చదువుకున్నాను. తర్వాత నాన్నకి మామయ్యలకి ఏవో ఆస్తి తగాదాలు రావడంతో నాన్న నన్ను తీసుకొచ్చేసి రాజమండ్రిలో చేర్పించాడు. అయినా సరే తొమ్మిదో తరగతి వరకు ఆదివారం వస్తే చాలు నాన్న కన్నుగప్పి అమ్మమ్మ ఇంటికి పోయి సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేసేవాడిని. నాన్న కూడా నన్ను చూసి చూడనట్టు వదిలేసేవాడు. కానీ అమ్మని మాత్రం ఆ ఇంటి గడప తొక్కనిచ్చేవాడు కాదు. తర్వాత నాన్నకి కర్ణాటక ట్రాన్స్ఫర్ అయిపోయి మేం బెంగళూరులో సెటిల్ అయిపోవడం వల్ల, నాన్న పంతాల వల్ల మళ్ళీ అమ్మమ్మ ఇంటికి వెళ్ళలేదు. అమ్మమ్మ ఊరొదిలొచ్చేసిన కొత్తల్లో ఏదో అలజడిగా చెప్పలేని వెలితిగా ఉండేది. కానీ తర్వాత తర్వాత కాలేజీలు, సమ్మర్ కోచింగ్లు, ఎంట్రన్సులు, చదువులు, ఉద్యోగాలు, స్నేహితులు, పార్టీలు, ఈ హడావుడిలో నత్త భయం భయంగా గుల్లలోకి ముడుచుకుపోయినట్టు అమ్మమ్మ ఊరు మనసు పొరల అడుగులోకి వెళ్ళిపోయింది. నాన్న పోయి ఏడాది అవుతోంది. అమ్మమ్మను చూడాలని అమ్మ మనసులో ఆరాటం. కానీ ఈలోపే నేను మీనాని లేవదీసుకొచ్చి కులాంతర వివాహం చేసుకున్నాను. ఊరెళ్తే అమ్మమ్మ మామయ్యలు ఏం మాటలు అంటారోనన్న భయంతో అమ్మ కూడా ఇన్నాళ్ళు ఊరెళ్తానని ఒక్కసారి కూడా అనలేదు. కానీ ఈ ఉత్తరం చూడగానే అమ్మమ్మ మమ్మల్ని వెయ్యి చేతులా చాచి ఆదరంగా ఆహ్వానిస్తున్నట్లుగా అనిపించింది.
అమ్మమ్మ నా కోసం ఎంత బెంగ పెట్టుకుందో నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. అర్థం చేసుకునే వయస్సు కూడా వచ్చింది. అమ్మమ్మ నా చూపుడు వేలు పట్టుకుని నడిపించింది కొన్నేళ్లే, కానీ నా హృదయాన్ని మాత్రం ఇప్పటికీ పట్టుకునే ఉంది. నా కాలుకు దారం కట్టి తన వైపుకు లాక్కుంటున్నట్టుగా ఏదో ఫీలింగ్. బాల్యంలో నన్ను నేను కోల్పోయిన ఆ పల్లెటూళ్ళలో ఇప్పటికీ నా ఆత్మ తిరుగుతున్న అనుభూతి. ఎలాగైనా ఒక్కసారి అమ్మమ్మని చూడాలి. చిన్నప్పుడు నన్ను కడుపులో పెట్టుకు దాచుకున్న పల్లెటూళ్ళలో మళ్ళీ అడుగు పెట్టాలి. ఆ బంధుత్వాన్ని పలకరించుకోవాలి. జ్ఞాపకాల్ని తడిమి చూసుకోవాలి. ఆ ఊరి యాసలో కృ కుశల ప్రశ్నలు అడగాలి. నా చిన్నప్పటి స్నేహితుల్ని కలిసి నేను కోల్పోయిన ఆ మధుర క్షణాలు మళ్ళీ దొరుకుతాయేమో కనుక్కోవాలి. అప్పుడప్పుడైనా దులపకపోతే పుస్తకాలు చెదలు పడతాయి. జ్ఞాపకాలు కూడా అంతే. పుట్టి పెరిగిన ఊరి చుట్టూ అల్లుకున్న కమ్మని జ్ఞాపకాలను నెమరు వేసుకోవడానికి, వాటిలో పాత్రధారుల్ని కళ్ళారా చూసుకోవడానికి ఏడాదికి ఒక్కసారైనా పల్లెటూరికి వెళ్ళి రావాల్సిందే. మనసులో గట్టిగా నిశ్చయించుకుని వెళ్ళి మీనా పక్కనే కూర్చున్నాను. మీనా అంటూ నెమ్మదిగా పిలిచాను. తను కోపంగా ఇటు తిరిగింది. నాగ్, you cheated me, నాతో మాట్లాడకు అంది. నేనేమీ నిన్ను మోసం చేయలేదు మీనా, ప్రశాంతంగా నేను చెప్పేది వినొచ్చు కదా అన్నాను. నాన్సెన్స్, మనం కేరళ వెళ్దామని నన్ను నాలుగు నెలల నుంచి ఆశపెట్టి టిక్కెట్లు, రిసార్ట్లు అన్నీ బుక్ చేశావు. ఇప్పుడేమో మీ గ్రానీ దగ్గర నుంచి ఉత్తరం రాగానే అది చూసి మీ అమ్మ కంటతడి పెట్టుకోగానే కరిగిపోయి మన ట్రిప్ నాలుగు నిమిషాల్లో క్యాన్సిల్ చేసేశావు. ఇది మోసం కాక మరేంటి? మున్నార్, కుమరకం వెళ్దామని, అక్కడ నది మధ్యలో బోట్ హౌస్లో రాత్రంతా గడపొచ్చని, అదే మన హనీమూన్ అని ఎన్నో ఎన్నో కథలు చెప్పేశావు. నేను అక్కడ కూర్చుని ఎన్నో పెయింటింగ్స్ వేసుకుందాం అనుకున్నాను. మెంటల్గా ప్రిపేర్ అయిపోయాక ఇప్పుడు లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేస్తావా అంది. మీను, నువ్వు అనుకుంటున్నట్లుగా నేను మన ట్రిప్ క్యాన్సిల్ చేయలేదు. కొంతకాలం తర్వాత తప్పకుండా వెళ్దాం. కానీ ఈ పండక్కి మాత్రం అమ్మమ్మ ఇంటికి వెళ్ళొద్దాం. అమ్మమ్మ ఎంతో ఆప్యాయంగా ఉత్తరం రాసింది. వెళ్ళకపోతే బాధపడుతుంది. నువ్వు కేరళ గురించి ఏదైతే ఊహించావో మా ఊరు దానికన్నా వంద రెట్లు బాగుంటుంది తెలుసా? నువ్వు అస్సలు డిసప్పాయింట్ అవ్వవు. నువ్వు పెయింటింగ్స్ వేసుకోవడానికి ఎన్ని లొకేషన్స్ ఉంటాయో. మనం తిరిగొచ్చేలోపు నీ లైఫ్లో బెస్ట్ పెయింటింగ్ వేసినా వేస్తావు. చల్లగా ప్రవహించే గోదావరి, అంతకన్నా చల్లగా పలకరించే మనుషులు, పచ్చని పొలాలు, అబ్బా చూసి తీరాల్సిందే అన్నాను. స్టాప్ it నాగు, నీ కవిత్వము నువ్వును. లోన్లీగా హాయిగా ఉండే కేరళ ప్రకృతికి మట్టి రోడ్లతో జిడ్డు మొహాలతో చిరాకు పుట్టించే పల్లెటూరికి పోలిక అంది మీనా. మనుష్యులు లేని ప్రకృతి నిర్జీవం మీనా. మనుష్యులతోనూ వాళ్ళ ఆప్యాయతలతోనూ నిండి ఉండే ప్రదేశమే స్వర్గం. అది అనుభవిస్తేనే గాని తెలీదు. ఈ కాలంలో తాతయ్యలు అమ్మమ్మలు అనే మాటే జనాలు మర్చిపోతున్నారు. మనవల కోసం రెండు జతల ముసలి కళ్ళు గుమ్మాలకు వేళ్లాడుతూ ఎదురు చూస్తూ ఉంటాయన్న స్పృహే జనాల్లో లేకుండా పోతోంది. సెలవులు వస్తే చాలు పక్క రాష్ట్రాలకో ఫారిన్ ట్రిప్పులకో పోవడం ఫ్యాషన్ అయిపోయింది. దానివల్ల ట్రావెల్ ఏజెంట్లు బాగుపడతారే గాని మనం బాగుపడేదేమీ లేదు. నిజమైన సంస్కృతి సాంప్రదాయం మిగిలింది పల్లెటూళ్ళలోనే. ఒక్కసారి చవి చూడందే ఆ మాధుర్యం ఎలా తెలుస్తుంది? నువ్వేమో Nag, stop that nonsense, నా మాటల్ని మధ్యలోనే ఆపు చేస్తూ మీనా కోపంగా అంది. నాకు ఒళ్ళు మండిపోయింది. ఆల్ రైట్ మీనా, ఒక్కటి మాత్రం ఖాయం, నేను అమ్మ కలిసి అమ్మమ్మ ఊరెళ్తున్నాం. నువ్వు వస్తేరా, లేకపోతే లేదు, నీ కర్మ అన్నాను. మీనా నా వైపు విస్మయంతో చూసింది. తను తల్లిదండ్రుల్ని ఎదిరించి నాతో వచ్చేసిందనే జాలితో పెళ్ళైన ఈ ఆరు నెలల్లోనూ నేను కానీ అమ్మ కానీ తన మాటకు ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. ఈరోజు నేను ఖరాఖండిగా చెప్పేసరికి తనకు ఆశ్చర్యం వేసింది. నేను సారీ చెప్తానేమోనని ఎదురు చూసి చూసి చివరికి నిరాశగా, ఛీ, ప్రేమించుకునే రోజుల్లో జీవితానికి ఇప్పటికీ అసలు పోలికే లేదు, బతుకంతా నాశనమైపోయింది. సెలవుల్లో ఇలా పల్లెటూళ్ళకు పోయే కన్నా శుభ్రంగా ఇద్దరం కలిసి ఏ సైకియాట్రిస్ట్ దగ్గరకు పోయి కౌన్సిలింగ్ చేయించుకుంటేనే నయం, మన కాపురమైనా బాగుపడుతుంది అంది. నేను చిరునవ్వు నవ్వాను. వేలకు వేలు ఫీజులు దండుకునే ఈ కాలపు సైకియాట్రిస్టుల కన్నా జీవితాన్ని కాచి వడపోసిన మన తాతలు అమ్మమ్మలు ఎంతో అనుభవజ్ఞులు. వాళ్ళ జీవన విధానాన్ని చూస్తూ వాళ్ళు చెప్పే మంచి మాటల్ని తలకెక్కించుకోగలిగితే ఏ కౌన్సిలింగులు అవసరం లేకుండానే కాపురాలు చక్కబడతాయి అని చెప్పాను. వాట్, నేనేది మాట్లాడినా భూమి గుండ్రంగా ఉందన్నట్టుగా చివరికి దాన్ని తీసుకెళ్లి మీ అమ్మమ్మకే లింక్ పెడతావేమిటి? నీకు అమ్మమ్మ పిచ్చి పట్టుకుంది అంది మీనా. నేనేమీ జవాబు చెప్పకుండా బెడ్ లైట్ ఆర్పేసి పడుకున్నాను. మీనా ఏం ఆలోచించుకుందో ఏమో తెల్లవారుతుండగా నా దగ్గరకు వచ్చి, నాగ్, నేను నీతో వస్తాను, కానీ అక్కడ ఎక్కువ రోజులు ఉండలేను. మా senior doctor next week overseas trip వెళ్తున్నాడు. ఆయన లేనప్పుడు ఆయన అసైన్మెంట్స్ కూడా నేనే చూసుకోవాలి. ఐదు రోజులు దాటి లీవ్ దొరకదు. అది నీకు ఓకే అయితే నేను వస్తాను అంది. నేను ఒక్క ఉదుటిన లేచి చిన్న పిల్లాడిలా సంబరపడిపోతూ, thanks రా మీను, thanks a lot. రాజమండ్రికి ఈ మధ్య డైరెక్ట్ ఫ్లైట్ కూడా వేశారు. అదైతే మనకు జర్నీ టైం సేవ్ అవుతుంది. నేను రేపే బుక్ చేయిస్తా అన్నాను. మీనా ఒక్క క్షణం ఆలోచించి, ఆ ఇంకో విషయం, అక్కడికి వెళ్ళాక అది చేయకూడదు ఇది చేయకూడదు, అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెత్త రూల్స్ పెడితే మాత్రం ఊరుకునేది లేదు అంది. ఆ మాటకు నేను నవ్వుకున్నాను. తర్వాత చల్లని సాయంత్రం మేము బూరుగుపూడి ఎయిర్పోర్ట్లో దిగామో లేదో ట్యాక్సీలు ఆటోలు మమ్మల్ని చుట్టుముట్టాయి. వాళ్ళని తప్పించుకుని సామాన్లు ఈడ్చుకుంటూ నెమ్మదిగా బయటకు వచ్చాము. ఎయిర్పోర్ట్ ప్రాంగణం దాటి చాలా ముందుకొచ్చేస్తుంటే అమ్మ వెనక నుంచి అనుమానంగా అడిగింది, బాబు ఆటో కానీ ఏదైనా మాట్లాడారా, లేకపోతే ఎలా వెళ్తాము అని. నువ్వు ఉండమ్మా, నేను చూసుకుంటాగా అని నవ్వుతూ నేను ముందుకు నడిచాను. వాళ్ళిద్దరూ సూట్ కేసులు ఈడ్చుకుంటూ నా వెనకాలే వస్తున్నారు. దాదాపు అర కిలోమీటర్ నడిచాక మీనా అసహనంగా, నాగ్, మీ ఊరు వరకు నడిచే వెళ్తామా అని అడిగింది. జస్ట్ టూ మినిట్స్ ఓపిక పట్టు మీనా, మెయిన్ రోడ్డు వచ్చేసిందిగా అన్నాను నేను. అయితే ఆ పల్లె వెలుగు బస్సులో వెళ్దామా అంది. నువ్వే చూస్తావుగా అన్నాను. మెయిన్ రోడ్ రానే వచ్చింది. ఓ పది నిమిషాలు నించునేసరికి అటుగా ఓ ఎడ్ల బండి పోతోంది. నేను చప్పట్లు కొట్టి బండివాణ్ణి పిలిచాను. అతను మమ్మల్ని, మా దగ్గరున్న స్ట్రాలీ బ్యాగుల్ని ఎగాదిగా చూస్తూ అనుమానంగా బండి ఆపాడు. కోరుకొండకు బండి కడతావా అని అడిగాను. బండిలో చాలాసేపు పడతాదయ్యా, ఆటోలో పోవచ్చుగా అన్నాడు ఆయన. ఏం పర్లేదులే బండి తీ అన్నాను నేను. మీనా చిరాగ్గా చూస్తూ, Nag, are you crazy? ఇప్పటిదాకా ఫ్లైట్లో వచ్చి ఇప్పుడు బండి ఏంటి అంది. నేను నవ్వుతూ, నువ్వు ఎక్కు మీనా, జీవితంలో బండి ఎక్కిన ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలిగా అన్నాను. నా మాటలు పూర్తయ్యేలోపే అమ్మ కుచ్చిళ్ళు బొడ్లో దోపుకుని చక్రం మీద కాలేసి ఎవరి సహాయమూ లేకుండా వీరనారిలా బండిలో ఎక్కేసింది. తర్వాత గోధూళి వేళ మందలన్నీ అంబారావాలు చేసుకుంటూ ఇంటికి తిరిగి వస్తున్నాయి. వాటి వెనకాలే చెంగు చెంగున దూడలు ఉరకలేస్తున్నాయి. నాగలి భుజానికి ఎత్తుకున్న రైతులు ఉత్సాహంగా ఇళ్లకెళ్తున్నారు. దసరాకి దీపావళికి అప్పు చేసి అల్లుళ్లకు బట్టలు పెట్టిన వాళ్ల మొహాల్లో డబ్బు చేతికి అందిన సంక్రాంతి దరహాసాలు. ఊరి చివరన నదిలో కేరింతలు కొడుతున్న పిల్లలు, గట్టున కారు టైర్లతో పందాలేసుకుంటున్న వాళ్ళు, పరికిణీలు కట్టుకుని చెట్లు కింద తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్న అమ్మాయిలు, ఆ ఆటలన్నీ చూడగానే నా మనస్సు ఉప్పొంగిపోయింది. మళ్ళీ ఇన్నేళ్లకి ఈ ఊరిలో అడుగు పెట్టాక తెలిసింది, ఇన్నేళ్లు నేను కోల్పోయింది ఈ ఊరిని కాదు, నా బాల్యాన్నని. ఇన్నాళ్లుగా నేను సంపాదించిన డబ్బు, ఇల్లు, కారు అన్నీ అన్నీ ఇచ్చేయొచ్చేమో. చిన్నప్పుడు చెరువు గట్టును నేను కేరింతలు కొట్టిన ఒకే ఒక్క రోజుని ఎవరైనా వెనక్కి తెచ్చేయగలిగితే. ఎడ్ల మేడలో గంటలు గల్లు గల్లుమని శబ్దం చేస్తూ ఉండగా మా బండి నెమ్మదిగా ఊర్లోకి ప్రవేశించింది. పగలంతా ఎండల్లో తిరిగి తిరిగి అలసిపోయిన సూర్యుడు రిలాక్స్ అవ్వడం కోసం అందమైన ఎర్రటి ఆయిల్ పెయింటింగ్ వేస్తున్నాడా అనిపించేలా ఉంది ఆకాశం. ఎంత చక్కటి చిత్రం! సిటీలో ఎవ్వరికీ చూడ్డానికి తీరిక ఓపిక లేని అపురూప దృశ్యం. ఒకవేళ ఎవడైనా చూద్దామని బాల్కనీలోకి వచ్చి తలుపు తీసినా ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్ గుమ్మాలే తప్ప పొరపాటును కూడా కనిపించని అపురూప చిత్రం. పచ్చి గాలి అనే పదం కథల్లో చదవడమే గాని ఆ అనుభూతి ఏమిటో మొట్టమొదటిసారిగా తెలిసింది. పొల్యూట్ అయిపోయిన వాతావరణంలో పదిహేనేళ్లు తిరిగి తిరిగి ఒక్కసారి పల్లెటూరికి వచ్చేసరికి ఆ స్వచ్ఛమైన గాలి పిచ్చెక్కించేస్తోంది. ఇంకా అమ్మ అయితే సరే సరి, ఆవుని చేరుకునే ముందు లేగ కళ్ళల్లో కనిపించే ఆనందం ఆ క్షణం అమ్మ కళ్ళల్లో. బండివాణ్ణి ఊళ్ళో విషయాల గురించి ఒక్కొక్క వివరము అడుగుతుంటే వాడు ఉత్సాహంగా సమాధానాలు చెప్తున్నాడు. నాకు ఊహ తెలిసాక అమ్మ అంతగా మాట్లాడడం మొట్టమొదటిసారి చూస్తున్నాను నేను. సిటీలో మా అందరి తృప్తి కోసం పదాల్ని కట్ చేస్తూ మాట్లాడే అమ్మ సడన్గా తన సహజమైన యాసలోకి మారిపోయి ప్రతిదానికి చివర ఆయ్ అని దీర్ఘాలు తీస్తూ మాట్లాడుతోంది. వరద గోదారిలా చెలరేగిపోతోంది. నల్లరేగడి మట్టిపైన తొలకరి జల్లు పడినప్పుడు వచ్చే మట్టి వాసనకి సాటి లేదంటారు కవులందరూ. కానీ నా చిన్నప్పటి నల్లరేగడి రోడ్డు ఇప్పుడు లేదు, తారు రోడ్డేశారు. అయితేనేం మధ్యాహ్నమంతా ఎండకి ఎండిపోయిన నేల మీద కళ్ళాపి చల్లినప్పుడు వచ్చే సువాసన దానికన్నా అపురూపం. ఆడవాళ్ళందరూ పోటీలు పడి వాకిట్లో ముగ్గులు పెడుతున్నారు. చిన్నప్పుడు చదువుకున్న స్కూలు, ప్రసాదం కోసం ఎక్కి దిగిన కోవెల మెట్లు, కోతి కొమ్మచ్చులాడిన చెట్లు అన్నీ అలాగే ఉన్నాయా లేదా అని బండిలోంచి తల బయటికి పెట్టి ఒక్కొక్కటే పరిశీలిస్తున్నాను. నాకు బాగా తెలిసిన వీధుల్ని, ఊరిని చాలా కాలం తర్వాత మళ్ళీ చూసుకుంటుంటే నన్ను నేనే కొత్తగా తెలుసుకుంటున్న అనుభూతి.
బండి అగ్రహారం వీధిలోకి తిరగ్గానే వీధి చివరన ముగ్గేస్తున్న రంగమ్మత్త గంటల చప్పుడికి చివుక్కున తలెత్తి చూసింది. బండికి వెనకవైపు కూర్చున్న మీనాని నన్ను కళ్ళు చిట్లించి చూసి అంతలోనే పోల్చుకున్నట్టు ముగ్గుగిన్నె అక్కడ పడేసి సంతోషంతో పరుగు పరుగున బండి వెనకాల పడింది. చప్పట్లు కొట్టింది. బండివాడు ఆపక తప్పలేదు. నేను నెమ్మదిగా కిందకి దిగాను. నా దగ్గరగా వచ్చి నా మొహంలోకి చూస్తూ, ఒరేయ్ నువ్వు నాగరాజు కదూ అంది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని సంతోషం. రంగమ్మత్త మనవడు సుబ్బారావు నేను ఏడో తరగతి వరకు కలిసి చదువుకున్నాము. రంగమ్మత్త నా చేతుల్ని ఆప్యాయంగా స్పృశిస్తూ, గచ్చకాయంత ఉండేవాడివిరా, ఎంత వాడివైపోయావురా, ఇది నీ పెళ్ళామా అంది. నేను మీనాని బండిలోంచి దిగమని సైగ చేశా. కానీ తను దిగలేదు. ఈలోపు మా అమ్మ బండి దిగబోతుంటే రంగమ్మత్త బండి ముందు వైపుకు వెళ్ళి, ఏమే సుశీల బాగున్నావా? నువ్వు దిగొద్దులే, అవతల మీ అమ్మ మనవడి కోసం పొద్దున్నుంచి అరుగు మీదే ఇల్లు కట్టుకు కూర్చుంది. వీడెప్పుడొస్తాడా అని శబరిలా ఎదురు చూస్తోంది. ముందు ఇంటికి వెళ్ళండి, రెండు రోజులు పోయాక కలుద్దాం అంది. ముగ్గేసుకుంటున్న అమ్మలక్కలందరూ అప్పటికే రంగమ్మత్త చుట్టూ చేరారు. ఎంత పెద్దవాడైపోయాడే వీడు అని వాళ్ళు అంటుంటే నాకు గర్వంగా అనిపించింది. సంవత్సరాల తరబడి చూసిన చిన్న మొక్క రాత్రికి రాత్రి మహావృక్షమైపోతే చూసినట్టు నన్ను అబ్బురంగా చూస్తున్నారు. వాళ్ళందరూ నన్ను అంతగా గుర్తుపెట్టుకోవడం నాకు ఆశ్చర్యమేసింది. ఈ మధ్య బెంగళూరులో జరిగిన ఓ దొంగతనం గుర్తుకొచ్చింది నాకు. ఓ ఇంట్లో వాళ్ళు ఊరెళ్తే దొంగలు లారీ పట్టుకొచ్చి రాత్రికి రాత్రి సామాన్లన్నీ ఎక్కించుకుపోయారట. ఇంటి వాళ్లే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారేమోలే అనుకున్నారట చుట్టుపక్కల వాళ్ళందరూ. ఫుల్లీ ఇండిపెండెంట్ హౌసులు, విల్లాలు వచ్చేశాక పక్కింటి వాడు ఎవడో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాంటి కాలంలో ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం చూసిన నన్ను వాళ్ళందరూ అంతలా గుర్తుపెట్టుకోవడం చూసి నాకు నోట మాట రాలేదు. బండి నెమ్మదిగా మా ఇంటి ముందు ఆగింది. నా గుండె లయ తప్పింది. అమ్మమ్మ పండక్కి ఇంటికి సున్న వేయించిందేమో గాని ఇల్లు షష్టిపూర్తి పెళ్లి కొడుకులా మెరిసిపోతోంది. వీధి పంచాయతీలతో కథా కాలక్షేపాలతో కలకల్లాడిన ఎత్తు అరుగులు. రంగమ్మత్త చెప్పినట్టే అమ్మమ్మ అరుగు మీదే నిలబడింది. బాగా చిక్కిపోయింది. నెరిసిన తలపై నుంచి కప్పుకున్న తెల్లటి చీరతో విభూది పండులా ఉంది. బండి ఆగడం చూసి బోసినోరంతా విప్పి నవ్వుతూ గబగబా మెట్లు దిగి రోడ్డు మీదకొచ్చింది. నేను సంతోషంతో బండి దిగాను. అమ్మమ్మ నన్ను పట్టించుకోకుండా సరాసరి మీనా దగ్గరికి వెళ్ళి అరచేతిని నుదుటి మీద చూర్లా చేసుకుని కళ్ళు చిట్లించి చూస్తూ, శభాష్రా మనవడా, నీ పెళ్ళాం దబ్బపండులా ఉంది, నాకు బాగా నచ్చింది, మన సీత కన్నా ఇదే బాగుందిరా అంది. అప్పటిదాకా అరుగు మీద నిలబడి ఏదైనా గొడవ అవుతుందేమోనన్న టెన్షన్తో చూస్తున్న మామయ్యలు అత్తయ్యలు అమ్మమ్మ మాట విని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ కిందకొచ్చారు. తలుపు చాటు నిలబడి ఆ మాటలను విన్న మా పెద్ద మామయ్య కూతురు సీత మాత్రం ఉడుక్కుంటూ లోపలికి వెళ్ళిపోవడం చూసి నవ్వుకున్నాను నేను.
సీత పుట్టినప్పుడే నాకు పెళ్ళాం పుట్టిందని అందరూ డిక్లేర్ చేసేశారు. కానీ ఆ సంబంధం మా నాన్నకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. నాన్న కరుగుతాడేమోనని వాళ్ళు కూడా ఎదురు చూసి చూసి చివరకు సీతకు బయట సంబంధం చేసేశారు. సీతకిద్దరు పిల్లలు కూడా పుట్టారని విన్నాను. నేను ఊరు రావడానికి ఇంకో కారణం సీతను చూడాలనే. నేను రోడ్డు మీదే అమ్మమ్మ కాళ్లకు దండం పెట్టాను. ఎంత వాడివైపోయావురా, ఇన్నాళ్ళు ఈ మిసల్ది ఒక్కసారి కూడా గుర్తు రాలేదేంట్రా అంటూ గట్టిగా కావలించుకుని బోరున ఏడ్చింది. తన కళ్ళల్లోంచి రాలిన నీళ్లు నా చొక్కాను తడిపేశాయి. మీనా కూడా తనకు దండం పెడుతుందేమోనని అమ్మమ్మ ఒక్క నిమిషం చూసింది. మీనా అదేమీ పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోవడం చూసి, ఒసేవ్ అమ్ముడు ఆగవే ఆగు అంటూ పరుగులాంటి నడకతో తన వెనకాలే వెళ్ళి, అన్నట్టు అడగడం మర్చిపోయా, నీ పేరేంటే అంది. మీనా అని చెప్పింది మీనా. అమ్మమ్మ ముక్కుని రెండు వేళ్లతో పట్టుకుని, రామరామ అదేం నాన్ వెజిటేరియన్ పేరే, మీరు బ్రాహ్మలేనా అని అడిగింది. మీనా ఉక్రోషంగా చూసింది. నేను చప్పున ముందుకెళ్ళి, తన పూర్తి పేరు మీనాక్షి అమ్మమ్మ, మేము మీనా అని పిలుస్తాము అన్నాను. ఓ అదా సంగతి, మీనాక్షిదేవి పేరన్నమాట. నోరారా అమ్మ పేరు పిలుచుకోకుండా ఆ చేపల పేర్లేమిట్రా దిక్కుమాలిన సంత అంటూ మీనా వైపు తిరిగి, కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళవే అమ్ముడు, ఒరేయ్ వీళ్ళ సామాన్లు ఈశాన్య మూలగదిలో పెట్టించాన్రా అంటూ అప్పుడే బండి దిగుతున్న మా అమ్మని చూసి అటువైపు పరిగెత్తింది. ఒకేసారి ఇష్టమైన బొమ్మలన్నీ ముందు పెడితే దేంతో ఆడుకోవాలో తెలియక గజిబిజయ్యే పసిపిల్లాడిలా ఉంది ఆ క్షణం అమ్మమ్మ పరిస్థితి. ఓకే, వెన్నెల్లో ఆవకాయ అనే ఈ నవల మొదటి భాగం ఇక్కడితో ఆపేద్దాం. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.